శైలేష్ను అతి తెలివితో బుట్టలో వేసుకున్నారు కిడ్నాపర్లు. పోలీస్ డ్రెస్సుల్లో బిల్డప్ ఇస్తూ బురిడి కొట్టించారు. పక్కా ప్లాన్ ప్రకారం జరిగిన కిడ్నాప్ ఇది. మరి నెక్స్ట్ ఏంటి? మోహన్ రావు ఏం చేశాడు? 5 కోట్లు ఇచ్చాడా లేక కొడుకును వదిలేసుకున్నాడా?
ఆంటీ, ఇవాళ స్పెషల్ ఏంటి అంది శిల్ప. ఆ వచ్చావా, బోరు కొడుతోంది ఎలాగా అనుకున్నా, నువ్వొచ్చావుగా, ఇక సందడే సందడి, త్వరగా మా వాణ్ణి చేసేసుకున్నావనుకో, ఇక నాకు రోజూ పండగే అంది శైలేష్ తల్లి శ్యామల. శైలేషా? నాకొద్దా ఆంటీ, ఉదయం వస్తా అన్నాడు. కమాన్ దగ్గర గంటసేపు వెయిట్ చేశాను, తను రాలేదు. చివరికి సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు అంది శిల్ప. అదేంటి, నీ దగ్గరకు రాకుండా ఎక్కడికెళ్ళుంటాడు? ఆశ్చర్యంగా అడిగిందామె. ఏమైందండి అంటూ కంగారు పడుతూ అడిగింది శ్యామల. శైలేష్నెవరో కిడ్నాప్ చేశారు అన్నాడు మోహన్ రావు. కిడ్నాపా? ఏంటండి మీరంటుంది? అవును అంటూ వాట్సాప్లో ఫోటోను వాళ్లకు చూపించాడు మోహన్ రావు. అయ్యో, మన అబ్బాయిని చూడండి, తాళ్లతో కట్టేశారా దుర్మార్గులు అంటూ ఏడ్చింది శ్యామల. అయినా వాళ్ళు 5 కోట్లు అడిగారా? ఎక్కడి నుంచి తెస్తామండి? ఇప్పుడు వాడెలా ఉన్నాడో ఏంటో, ఒకసారి కాల్ చేయండి, నేను వాడితో మాట్లాడాలి అంది శ్యామల. లేదే, వాళ్లే కాల్ చేస్తామన్నారు, పోలీసులకు తెలిస్తే చంపేస్తామన్నారు అన్నాడు మోహన్ రావు. మరిప్పుడెలా అనగానే, ఏం చెయ్యలేం, వాళ్ళు కాల్ చేసేదాకా ఆగాల్సిందే అన్నాడు మోహన్ రావు. అయ్యో, వాణ్ణి ఎవరు కిడ్నాప్ చేశారో ఏంటో, ఎలా ఉన్నాడో ఏమో, వాణ్ణేమి చెయ్యొద్దని చెప్పండి అంటూ ఏడ్చేసింది శ్యామల. ఊరుకోండి ఆంటీ, ఊరుకోండి, ఏం కాదులే, శైలేష్ వచ్చేస్తాడులేండి అంటూ ఓదార్చింది శిల్ప. మర్నాడు కిడ్నాపర్లు మళ్లీ కాల్ చేశారు. ఏయ్, మనీ రెడీ అయిందా అడిగాడు వినోద్. అది కాదు, నేను చెప్పేది వినండి అన్నాడు మోహన్ రావు. ఆ అవసరం మాకు లేదు, సాయంత్రంలోగా మనీ రెడీ అవ్వాలి, లేదంటే అంతే అంటూ కాల్ కట్ చేశాడు వినోద్. మోహన్ రావు దంపతులు తీవ్ర విచారంలో కూరుకుపోయారు. మాజీ కౌన్సిలర్ అయిన ఆయన దగ్గర నిజంగా అంత డబ్బు లేదు. ఆ విషయం కిడ్నాపర్లకు ఎలా చెప్పాలో అర్థం కాలేదు ఆయనకు. ఆ సాయంత్రం కిడ్నాపర్లు మళ్లీ కాల్ చేశారు. ఈసారి మోహన్ రావు కాస్త ధైర్యం తెచ్చుకున్నాడు. చూడండి, మీరడిగినట్లు నా దగ్గర 5 కోట్లు లేవు, తాతలు సంపాదించిన ఆస్తులు కూడా లేవు, మమ్మల్ని అర్థం చేసుకోండి అన్నాడు మోహన్ రావు.
ఎంతిస్తావు? డైరెక్ట్గా అడిగాడు కిడ్నాపర్. ఓ 50 లక్షలైతే ఇవ్వగలను అన్నాడు మోహన్ రావు. ముష్టి 50 లక్షల? మీ వాణ్ణి పార్టులు పార్టులుగా కోసి అమ్మితే కోటి రూపాయలు వస్తాయి తెలుసా అన్నాడు కిడ్నాపర్. బాబు, దయచేసి మా వాణ్ణి ఏం చేయొద్దు బాబు, నీకు పుణ్యం ఉంటుంది, పోనీ నా ప్రాణాలు తీసుకో అన్నాడు మోహన్ రావు. ఛీ, నీ బాడీలో పార్ట్లన్నీ అరిగిపోయినవేగా, ఎవ్వడూ కొండు, ఓ పని చెయ్యి, కోటి రూపాయలు ఇవ్వు అన్నాడు కిడ్నాపర్. ఇలా బేరసారాలు నడిచాక చివరకు కోటి రూపాయలు ఇచ్చేందుకు ఒప్పుకున్నాడు మోహన్ రావు. 2 రోజుల తర్వాత కిడ్నాపర్లు చెప్పినట్లుగా ఓ రహస్య ప్రాంతంలో ఆ డబ్బును విడిచిపెట్టి వెళ్లిపోయాడు. మోహన్ రావు ఇంటికి వెళ్లేసరికే శైలేష్ అక్కడున్నాడు. ఇంటిల్లపాది ఎంతో సంతోషించారు. ఇటు కోటి రూపాయలు దక్కడంతో కిడ్నాపర్లు పండగ చేసుకున్నారు. అయితే అదే రోజు సిటీ పోలీసులకు మోహన్ రావు ఫ్యామిలీ కంప్లైంట్ చేసింది. పోలీసులు వేట మొదలైంది.